సో హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. సో ఇక్కడ russia చమురుపై america అధ్యక్షుడు డొనాల్డ్ trump కార్యవర్గం ఏదైతే ఉందో వీళ్ళంతా పదే పదే భారత్ను లక్ష్యంగా చేసుకొని ప్రకటనలు గుప్పిస్తోందట. ఎందుకురా నాకు అర్థం కాదు. ముఖ్యంగా America treasury secretary Scott Bessent మరోసారి ఘాటు వ్యాఖ్యలు చేశాడట. ఈసారి భారత పారిశ్రామికవేత్తలను లక్ష్యంగా చేసుకున్నారు. పశ్చిమ దేశాలు విధించిన ఆంక్షల లబ్ధిని భారత్ పొందుతోంది అని ఆయన ఆరోపించారు. సిఎన్బిసికి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ భారత వైఖరి ఆమోదయోగ్యం కాదు అంటున్నాడు. కాదు అనడానికి మీరెవరండి? russia నుంచి భారత్ చౌకగా చమురు కొనుగోలు చేసి దానిని ఉత్పత్తి చేసినట్లు బయట విక్రయిస్తుంది. ఈ యుద్ధ సమయంలో ఇది మొదలుపెట్టింది. దీనిని ఏమాత్రం ఆమోదించలేము. వారు మారు విక్రయం చేసి లబ్ధి పొందుతూ అమ్ముకుంటారండి. అది వ్యాపారం, అది తప్పేముంది? ఒక చోట కొనే కదా ఇంకో చోట అమ్ముకుంటాము. పదహారు బిలియన్ డాలర్ల వరకు వారికి మిగులుతూ ఉన్నాయి. ఈ వ్యవహారంలో భారత్లోని కొన్ని సంపన్న కుటుంబాలు భాగస్వామ్యమయ్యాయి. యుద్ధానికి భారత్ russia నుంచి ఒక శాతం చమురు కొనుగోలు చేస్తే సంక్షోభం మొదలయ్యాక అది నలభై శాతానికి చేరింది అని జెస్సెంట్ పేర్కొన్నారు. అయితే మరోవైపు america మాజీ అధ్యక్షుడు జార్జ్ డబ్ల్యూ బుష్ సలహాదారు సిఎన్బిసితో మాట్లాడుతూ america కోరి కోరిక మేరకే భారత్ పెద్ద ఎత్తున russia నుంచి చమురు కొనుగోలు చేస్తుంది అన్నారు. ప్రస్తుతం ఆయన ర్యాపిడన్ ఎనర్జీకి ప్రెసిడెంట్గా చేస్తున్నారు. బైడెన్ కార్యవర్గం russia నుంచి వచ్చే చమురు తీసుకోమని భారత్ను కోరింది అన్నారు. చమురు ధరల్లో భారీ వృద్ధి ఉండకుండానే ఈ చర్యలు చేపట్టినట్లు పేర్కొన్నారు. america రూపొందించిన ఆంక్షల చట్టంలో భారత్ ధరను అదుపు చేసే పాత్రను పోషించింది అన్నారు. సో మరి ఎవరు చెప్పేది నిజం, ఏం జరుగుతుంది?